గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కార్యాలయం నుండి ప్రత్యేక అధికారిగా ఓఎస్డిగా ఉన్నటువంటి పెద్దలు శ్రీనివాసులు గారు ఆకస్మికంగా మరి వేములవాడలో ఉన్నటువంటి గోశాలను దేవాలయ దర్శనం కూడా వారు చేసుకోవడం జరిగింది. నేను ఇటీవల కూడా పలు సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. ఐదు మాసాల క్రితం రివ్యూ జరిగినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలు వేములవాడ రాజన్న ఆలయాన్ని భక్తులకు శీఘ్ర దర్శనం కావింపజేయడానికి, భక్తులకు వసతి కల్పించడంలో ప్రత్యేక దృష్టి పెడుతున్నాడని చెప్పిన మాట. దానికి అనుగుణంగా వీటీడే సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. వేములవాడ నుంచి వెళ్ళిపోయినా మళ్ళీపోయినా తిరిగి రావాలనుకున్న ఇరవై కోట్ల రూపాయలు కూడా ఓఎస్డీ గారు కూడా అన్నారు, సమావేశంలో ఉన్నారు. వారు తిరిగి వెంటనే మంజూరు ఇప్పించడం జరిగింది. దానికి బద్దిపోచమ్మ ఆలయ అభివృద్ధికి సంబంధించిన అంశంలో ఆ డబ్బును ఉపయోగించుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ లోపల ఐదు మాసాల క్రితం ఇంతకుముందు మీరు అనుకున్నట్టు అన్నీ కూడా తీర్మానం చేసిన మధ్యలో ఎన్నికల కోడ్ రావడం వల్ల కొంచెం అభివృద్ధి అనేది ఎన్నికల కోడ్లో ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైన సందర్భం గమనించాలని కోరుతూ, వారం రోజుల క్రితం గోశాలు ఉన్నటువంటి పరిస్థితి పైన వార్తలు రాగానే సీఎం ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఆదేశాలు, పత్రికలు వచ్చినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని నేను, కలెక్టర్ గారు, ఈవో గారు, సంబంధిత అధికారులు అందరూ కూడా వెళ్ళి గోశాలకు వెళ్ళి విలేకరులుగా మీరు కూడా ఉన్నారు, స్వయంగా చూడడం, అప్పుడే అక్కడ ఉన్న పరిస్థితులకు వెంటనే నిధులు మంజూరు కావాలని చెప్పని సీఎం ఆఫీసులో మీ అందరి ముంగట వారికి మాట్లాడడం జరిగింది. గౌరవ కమిషనర్ గారు కూడా మాట్లాడి ఈవో గారిని బై హ్యాండ్ ఫైల్ తీసుకొని పోయి నిధులు మంజూరు తీసుకురావాలంటే ఐదు రోజుల కొన్ని కోటి పది లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం, వెంట వెంటనే అక్కడ బురదను మొరం ద్వారా కూడా మార్పు చేసేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. అందులో బలహీనంగా ఉన్నటువంటి ఐదుకు mega health camp veterinary doctor పెట్టినప్పటికీ ఒక ఐదు ఇబ్బందికరమైన పరిస్థితి జరిగిపోయిందన్నమాట విన్నప్పుడు బా బాధేసింది. మిగతా వాటిని సంరక్ష సంరక్షించాలనే ఆలోచన దేవాదాయ శాఖ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పట్టుదల ఇక్కడ ఏది జరగకూడదు, ఎందుకంటే దేవాలయంకి వచ్చే భక్తులు విశ్వాసం కోడెమొక్క చెల్లించుకుంటారు. అలాంటి కోడెలకు వీలైనంతగా మేలైనంతగా వసతి, వాటికి గ్రాసము లేదా ఇతరత్ర వాటికి మేలైనటువంటి కార్యక్రమం చేయాలని చెప్పని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే అనేక మంది అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వారు రావడం స్వయంగా కొన్ని చూడడం జరిగింది. ఈ కోటి పది లక్షలే కాకుండా అదనంగా కూడా రెండు పెద్ద షెడ్లు వేయాలని చెప్పని ఒక నిర్ణయం ఏదైతే తీసుకుని దానికి కూడా నిధులు వెంటనే వారు వెళ్ళాక ఇస్తారనే భావన. దాంతోపాటు దేవాలయ అభివృద్ధి అంశంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పట్టుదలతో ఉన్నారు. దాన్ని కూడా ప్రత్యేకంగా సీఎంఓ నుంచి వారిని అధికారిగా వేయడం జరిగింది. వారు కూడా ఈ ప్రాంతంలో పట్టుంది, దేవాలయాలు పట్టుంది. మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు దానికి సంబంధించిన అంశం మాట్లాడడం జరుగుతుంది. నేను భక్తులందరూ కూడా కోరుతా ఉన్నా, రాజన్న మొక్కు చెల్లించుకునే వాళ్ళందరూ కూడా కోడెలను, ఆరోగ్యంగా ఉన్నటువంటి కోడలను, వయసు కాస్త వచ్చిన తర్వాత ఇచ్చే కోడలు మీరు స్వామివారు సమర్పించినట్టయితే బాగుంటుందని ఒక సూచన. అప్పుడే పాలు మరవని కోడలు కూడా కొందరు ఇచ్చిపోతున్నారు. బలహీన కోడలు కూడా ఇచ్చిపోవడం వల్ల క్షేత్రస్థాయిలో ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి భక్తులకు గమనిక, జెర్సీ కోడలు కూడా కొందరు ఇస్తున్నారు, దానివల్ల కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి మీరు స్వామివారి మొక్కును చెల్లించుకునేటప్పుడు వయసు వచ్చిన తర్వాత తనకు తాను అంటే శక్తిని ఇచ్చినటువంటి కోడను స్వామివారికి ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ రోజు నుంచి చేయాలని చెప్పి భక్తులకు నేను ఈ ప్రాంత ఓ భక్తుడిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు వేములవాడ దేవస్థానం ఇది సామాన్య భక్తులకి అన్ని వసతులు కల్పించాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకి దర్శనం లభించాలని, వారికి అన్ని వసతులు ఉండాలని చెప్పేసి ఒక గట్టి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది గౌరవ శాసనసభ్యులు విప్ గారు శ్రీనివాస్ గారు కూడా బాగా తెలుసు. వారితోటి కూడా ప్రతిసారి మాట్లాడినప్పుడు కూడా దేవస్థానం అభివృద్ధి గురించి ప్రత్యేకమైనటువంటి ప్రస్తావన వస్తూ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు దేవస్థానానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అట్లాగే కోడెలకు సంబంధించి, ఎందుకంటే ఒక విశిష్టమైనటువంటి మొక్కు మనకి భారతదేశంలో కూడా ఈ కోడెల మొక్కు అనేటువంటిది ఒక సామాన్య భక్తులకు సంబంధించినటువంటి అంశం. అది ఈ కోడెల్ని జాగ్రత్తగా చూసుకోవడము, వాటికి అన్ని వసతులు కల్పించడం అనేటువంటిది ముఖ్యమంత్రి గారు చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే సుమారుగా రెండు నెలల క్రితం ఎండోమెంట్ కమిషనర్ గారు కూడా వ్యక్తిగతంగా విజిట్ చేయడం జరిగింది. వచ్చి వారు కూడా ఏమేమి చర్యలు తీసుకోవాలి అని ఇమీడియట్గా, అప్పుడు మనకి పీక్ సమ్మర్ ఉంది, సో అన్ని ఉష్ణోగ్రతల మధ్య లోపల మనం కోడల్ని కాపాడుకోవడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో భాగంగా వారు అప్పుడు ఇమీడియట్గా స్ప్రింక్లర్స్, తర్వాత టెంపరీ షెడ్స్, తర్వాత కావాల్సినటువంటి కర్టెన్స్, ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాటు చేసి కోడల్ని కాపాడుకోవడం జరిగింది. అయితే ఈ కోడలు ఏంటంటే మన దగ్గర సుమారుగా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు ఉంటే వాటిని మేనేజ్ చేయడం, వాటిని ప్రాపర్గా చూసుకోవడానికి మనకు ఉన్నటువంటి వసతులు సరిపోతాయి. కాకపోతే అవి ఇప్పుడు పదిహేను వందల వరకు అవడం జరిగింది. అయినా కానీ వీలైన కాటికి వాటి వయసును బట్టి, వాటికి ఉన్నటువంటి ఆరోగ్యాన్ని బట్టి, వాటికి ఉన్నటువంటి స్ట్రెంగ్త్ను బట్టి అవి కొత్తగా వస్తే ఇరవై ఒక్క రోజులు క్వారంటైన్లో పెట్టి వాటి ఆరోగ్య స్థితిగతులను చూసి ఆ తర్వాత వాటిని మెయిన్ పూల్లోకి తీసుకురావడం. ఏ కోడెలైతే చాలా బలహీనంగా ఉన్నాయో వాటన్నిటిని సెగ్రిగేట్ చేయడం వల్ల వాటికి ఆహారం సరిగ్గా అందేటట్టుగా, అలాగే బలంగా ఉన్నటువంటి మాత్రమే ఆహారం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్లా సెగ్రిగేట్ చేసేసి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. అలాగే మనకి వెటర్నరీ డాక్టర్స్ తోటి వాటికి కావాల్సినటువంటి టీకాలు కానీ మందులు కానీ వీటన్నిటిని ఏర్పాటు చేయడం. న్యూట్రిషియస్ ఫుడ్ ఒకవేళ కనుక గ్రీన్ ఫాడర్ దొరకకపోతే మనకు కావాల్సినటువంటి ఫుడ్ ఏదైతే ఉందో అది కూడా అవైలబుల్గా పెట్టడం. వాటిని నీట్గా మెయింటైన్ చేయడానికి అవసరమైతే ఒక యాభై మందిని రోజు దినవారీ కూలీలుగా మనం తీసుకొని వాటన్నిటిని మనం ఒక పద్ధతిగా పెట్టడం. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కౌ డంగ్ని మనం ఒక ప్రాపర్ యూసేజ్లో మార్చుకోవడానికి మనం బయోగ్యాస్ ప్లాంట్ పెట్టడం. ఈ బయోగ్యాస్ ప్లాంట్ నుంచి ప్రొడ్యూస్ అయినటువంటి ఎలక్ట్రిసిటీని మనకు అటు హాస్పిటల్కి ఇటు మనకు ఉన్నటువంటి గోశాలకి వాడుకోవడం. ఇట్లా అనేక చర్యలు తీసుకున్నా కానీ ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉండడం అనేటువంటిది గమనిస్తున్నాం. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి వారు ఈరోజు నన్ను తప్పకుండా దీని ఒక సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేసి అక్కడ ఉన్నటువంటి విషయాలు తెలుసుకోమని చెప్పి ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నేను గోశాలను విజిట్ చేయడం జరిగింది. గోశాల లోపల ఇమ్మీడియట్గా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇంకా వర్షాలు పడేటువంటి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా అక్కడ మనం ఏదైతే ఆ ప్లేస్ ఉందో ఆ ప్లేస్ అంతా కూడా ఒక కాంక్రీట్ ఫ్లోరింగ్ కనుక చేసినట్టయితే ఆ బురద అనేటువంటిది ఉండదు. బురద లేకపోయినట్టయితే ఒకదాని మీద ఒకటి పడి ఆ ప్రమాదాలు సంభవించి వాటికి ఈ ఫ్రాక్చర్స్ అవ్వడము, ఇబ్బంది పడడం అనేటువంటిది తగ్గిపోతుంది అనేది ఒకటి అనుకున్నాం. ఉన్న ఏడు షెడ్లకి అను ఇంకా అనుబంధంగా పెద్ద షెడ్లు ఒక రెండు పెద్ద షెడ్లు ఇమ్మీడియట్గా వేయాలని ఎమ్మెల్యే గారు కూడా అన్నారు. వాటికి కూడా చెప్పడం జరిగింది. సో ఏదైతే ఒకటి పాయింట్ రెండు కోట్ల రూపాయల వరకు అయ్యేటువంటి ఖర్చు ఏదైతే ఉందో ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారు వాటిని గ్రాంట్ చేయడం జరిగింది ఈ కింద ఫ్లోరింగ్ కోసం. అదేవిధంగా వేములవాడ దేవస్థానానికి సంబంధించి షెడ్లకు ముఖ్యంగా ఈ కోడెల సంరక్షణార్థం ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా కోడెలు ఇంతకుముందు మనం గోశాలలకి, మఠాలకి, రైతులకి ఇవ్వడం జరిగింది. దాంట్లో చిన్న చిన్న తప్పులు జరిగినాయని రిపోర్ట్స్ ఉండడం వల్ల ఆ తప్పుల్ని సరిదిద్ది మళ్ళీ కొత్తగా కమిటీలు వేసి ఆ కమిటీల ద్వారా కోడల్ని అటు గోశాలలకి, మఠాలకి, లేకపోతే రైతులకి ఇచ్చేసి సరైనటువంటి మార్గంలో సరైనటువంటి పద్ధతిలో వాటి యొక్క రక్షణ, అదేవిధంగా వ్యవసాయ రంగానికి ఉపయోగపడే విధంగా వాటిని కనుక ఉప వినియోగించుకోవాలన్నటువంటి సంకల్పం కూడా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి చేయడానికి జిల్లా యంత్రాంగాన్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది కూడా అతి త్వరలో అది కూడా కంప్లీట్ అవుతుంది. అట్లా అయినట్టయితే ఏమవుతుందంటే మన మీద ఉన్నటువంటి ఏదైతే స్ట్రెస్ ఉందో ఒక కాడనే కొన్ని పదిహేను పదహారు వందల కోడెలు ఉండేటువంటి పరిస్థితి ఉండకుండా తక్కువ వాటిని బాగా మేనేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.
సార్ ఒకటి.
విషయాలు చెప్పారండి మీరు, రెండు విషయాలు. ఒకటి, కోడల మీద మీ ఇన్పుట్ చాలా అమూల్యమైంది డెఫినెట్గా. తర్వాత ఒక వెటర్నరీ డాక్టర్ లేడు అనేటువంటి విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. మూడోది, ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా లేదు. భక్తులు వస్తుంటే నేను వచ్చినప్పుడు ఈవో గారిని అడిగాను నేను, ఎవరైనా డాక్టర్ ఉన్నారా, కానీ మార్నింగ్ డిస్పెన్సరీ ఉందా, ఇంతమంది ఇన్ని వేల మంది వస్తారు కదా.
అవును సార్.
తర్వాత చాలామందికి అమ్మవారు కానీ అయ్యవారు కానీ పూనినప్పుడు వాళ్ళు కొంత వాళ్ళు మర్చిపోతారు, మర్చిపోయి కొన్ని దెబ్బలు తగిలించుకునేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి.
అవును
కనీసం ప్రైమరీ ట్రీట్మెంట్కి ఎట్లా ఉంది అని అడిగితే చెప్పారు వాళ్ళు కూడా. సో వీటన్నిటిని కూడా డెఫినెట్గా పరిష్కరించాల్సిందే అండి. ముఖ్యమంత్రి గారు కూడా కృతనిశ్చయంతో ఉన్నారు. అందుకనే నన్ను వెళ్ళి ఒకసారి చూడండి అన్నారు. మన విప్పు గారు కూడా ఎప్పుడు వచ్చినా కానీ టెంపుల్ గురించే మాట్లాడతారు ఎక్కువసార్లు. ఆయన పర్సనల్గా చాలా అంటే రెండుసార్లు తను చైర్మన్గా పనిచేసి ఉండడం వల్ల బాగా అనుభవం కూడా ఉంది, టెంపుల్ని ఎట్లా మేనేజ్ చేస్తే బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఎట్లా చేయొచ్చు అని చెప్పేసి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా సరి అయినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం తరఫున. భక్తులకి, అదేవిధంగా భక్తుల విశ్వాసాలకు సంబంధించి, తర్వాత ఆ విశ్వాసంలో భాగమైనటువంటి కోడె మొక్కులకు సంబంధించి, ఆ కోడెలకు సంబంధించి అన్ని రకాలైనటువంటి చర్యలు కూడా త్వరలో తీసుకుంటాము. ఇమ్మీడియట్గా తీసుకునేటువంటిది నేను చెప్పాను మీకు. కాంక్రీట్ వేయడము, ఫాడర్ అవైలబుల్గా చేయడము. మనం నలభై లక్షల రూపాయలు పెట్టి మనం సుమారుగా మనం ఏదైతే బయోగ్యాస్ ప్లాంట్ పెట్టామో అది ఎలక్ట్రిసిటీ జనరేట్ అయ్యేటట్టుగా చూడడం. సో ఇవన్నీ కూడా మనం డెఫినెట్గా ఏ ప్రాబ్లం లేకుండా చేద్దామని చెప్పేసి.
సార్. సార్ ఇంకొకటి, ఫార్మర్స్కి ఇవ్వాలి కూడా అనేది డిమాండ్ ఏదైతే ఉందో
ఏవైతే పాలు కూడా మరవలేదు వాటిని ఎట్టి కోశంలో కూడా భగవంతునికి ఇచ్చే ముందు ఆలోచించుకోండి అని చెప్పేసి ఒకటి గట్టిగా
అది చేశాను సార్.
మీరు రాసేది ఒకసారి వస్తే
గట్టిగా చేయండి రాసేటప్పుడు.
అదే అదే అవును, అది కూడా ఇంపార్టెంట్.
రాసారు.
సార్, ఇంత పెద్ద దేవాలయానికి.
అంటే ప్రభుత్వ ఉద్యోగులుగా మనం రోజు రకరకాల పనులు చేస్తాము, కానీ వాటి మీద ఫోకస్ ఉంటుంది కదా. ఒక ఎన్జిఓ లాంటి ఆర్గనైజేషన్స్కి ఇస్తే చాలా మంచిది కదా అనే ఆలోచన కూడా చాలాసార్లు చెప్పారు.